Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను phool Makhaana raita చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక కప్ phool Makhana వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటికి ఎటువంటి వెన్న కానీ నెయ్యి కానీ ఏది కూడా వేయకుండా ఒట్టిగానే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయాలండి, లేకపోతే అవి మాడిపోతాయి. పూల్ మఖానాలో ప్రోటీన్లు ఎక్కువగా ఉండి అలాగే క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. అందువలన ఇది వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. ఇవి ఇలా క్రష్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ మొత్తం పెరుగులో కలిసే వరకు కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కడిగి శుభ్రం చేసిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ చాట్ పౌడర్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేయించి చల్లారబెట్టుకున్న పూల్ మఖానాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. Phool Makhana raita రెడీ అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.